నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్, నాగోల్ బండ్లగూడ. ఈరోజు చూపించే శారీస్ అంతే, ఎక్కువ ప్యూర్లో పట్టుకున్నాం, ఇంక సమస్య లేదు.
ప్యూర్ లినిన్‌లోనండి. ఈ ఈ <laughs> చిన్న చిన్నయి యవ్ మీరు చూపిస్తారు.
ఎప్పుడు కొంటాం. కాకపోతే హ్యాండ్లూమ్ అనేది ఒకసారి అలవాటు పడ్డామంటే ప్యూర్ ఎక్కువ మంది ఇష్టపడుతున్నారులేండి.
హ్మ్. హ్మ్.
ఒక రెండు వేలు ఎక్కువైనా ప్యూర్ని ఇష్టపడుతున్నారు
మనం ఇవి చూపించకపోతే కూడా మీ దగ్గర ఇయి ఉండవని అనుకుంటున్నాం అంటున్నారండి.
అనుకుంటున్నారు. అన్నీ ఉంటాయండి, దాచుకుంటుందండి.
నాకిదొక స <laughs>
ఇప్పుడే కాదు, మొదటి నుంచి చెప్తున్న మాటే, లోపల గొడవల్లో ఉంటాయి చీరలన్నీ. <laughs>
ఇవాళ చెప్పాను గదా! మీకొక బెంగుళూరు మేడమ్ వచ్చారని చెప్పేసి మిమ్మల్ని అడిగినా అని చెప్పమన్నారని గూడా. మన Channel ద్వారానే పరిచయమండి.
Thank you madam, thank you.
ఆ మేడం గూడా అంటున్నారు, "ఇన్నుంటాయా అండి మీ దగ్గర ఇయన్నీ చూపించరు కదా!" అని అంటే, అన్నీ ఎక్కడండి వచ్చినయి వచ్చినట్టు స్టాక్ చూపించడానికే సరిపోతుందండి మాకు.
<laughs> అయిపో అవును. <laughs>
మీకేదన్నా కావాలనంటే ఒక్క ఫోను చేయండండి మాకు.
తను చూపిస్తుందిలేండి, ఆ బాధ లేదు, వీడియో కాల్లో చూసుకోవచ్చు.
ఆ! జస్ట్ వీడియో కాల్‌లో చూపించేటప్పుడు మీకు నచ్చితేనే పిక్ చేసుకుందురు కానీ, అట్లా గూడా ఏం లేదని జెప్పానండి మార్నింగు.
అవును. ఓ
అని పాపం నా దగ్గర అయి ఉంటాయనుకోకంటే ఎక్కడో పర్చేజ్ చేశారంట.
అరే
ఆ! అది బ్యాడ్ లక్ అయిపోయిందండి. కాకపోతే అక్కడికి వాళ్ళ సిస్టర్‌కి చెప్పి, ఇక్కడ తన దగ్గర బావుంటే నాగశ్రీ మేడం దాంట్లోనే పరిచయం ఈ మేడం నాకు రండి అనని చెప్పి తీసుకొచ్చిందండి. వాళ్ళ సిస్టర్ తీసుకున్నారు ఒక ఫోర్, ఫైవ్ శారీస్. తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇద్దరు కూడా మీకు thanks చెప్పమని చెప్పారు.
సంతోషం. ఓ మీకు కూడా thank you so much అండి.
<chuckles>
బెంగళూరు నుంచి వచ్చి మీరు అంటే చెప్పాను కదా అని ఇంత దూరం వచ్చి మీ నమ్మకం వమ్ము కాకుండా మీకు నచ్చేటట్టు చీరలు ఇవ్వగలిగాను. Thank you so much అండి. ఈరోజు మనం చూపించేవన్నీనమ్మా
లెనిన్‌లో ఒకటేనండి. లెనిన్ వెరైటీలో ఒకటి. తర్వాత ప్యూర్ టస్సర్ చందేరి ఒకటి.
టసర్ చందేరి.
ప్యూర్ టస్సర్ అంత కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి అదొచ్చేసి మనకి.
ఓకే,
ఇంకోటేమో సాటిన్ క్రేప్ బనారస్‌లోనే కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. సెల్ఫ్ బ్రాసో లాగొస్తది.
అచ్చా.
అదొకటి. మొత్తం ఒక మూడు, నాలుగు వెరైటీస్ చూపిద్దామండి దీంట్లో.
అంటే ధర ఎంత నుంచి ఉండొచ్చు?
మనకి త్రీ ఫైవ్ నుంచి ఉన్నాయండి దీంట్లో. లెనిన్‌లో త్రీ ఫైవ్ నుంచి ఆహ్, మన లా లాస్ట్ వచ్చేసి సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయండి.
ఓకే, తప్పకుండా.
ఇప్పుడు మనం ఈ వీడియోలో త్రీ ఫైవ్ నుంచి సిక్స్ ఫైవ్ వరకు చూపిస్తున్నామండి మనము.
అచ్చా, అంతే, మనకు మంచి బడ్జెట్లోనండి.
అంతేనండి. ఆ! అంతేనండి ఇవి.
లినిన్ కూడా ఏంటంటే ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి కొంచెం మంచిగా హాయిగా అనిపిస్తుంది.
అవును.
సో ఫస్ట్ వాటితో స్టార్ట్ చేద్దాం.
అంతే అండి. ఆ! దీంట్లో రెండు, మూడు రకాల డిజైన్స్ వచ్చినాయండి.
లినిన్ శారీ
ఫ్యాబ్రిక్స్ కూడా కు టూ, త్రీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి దీంట్లో గూడా.
బాగుంది కదా, బాగుంది.
ఆ! అవునండి.
ఇది సీక్వెన్స్ లాగా వీవింగ్ వచ్చింది. బార్డర్ మనకి రెండు వైపులా కూడా టెంపుల్ బార్డర్.
చిన్న బోర్డర్ ఇచ్చారండి.
పళ్ళు
మనకి సీక్వెన్స్‌తోని ఇచ్చారండి.
ఓకే.
పల్లు వచ్చేసి చిన్న కాంట్రాస్ట్ పల్లు అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓ చాలా బాగుంది కదా.
ఇదిగోండి ఇలా ఉంది. బ్లాక్‌కి ఒక ఇది అది మేతి కలర్ అండి. మెంతి గింజ కలరేనా అనేది?
అలా కొంచెం మిక్స్ అవుతూ రెండు వీవింగ్ తోటి అట్లా వచ్చిందండి.
ఆ! అండి. అసలకి. చాలా బావుందండి.
ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు కొంచెం ఏమైనా టూర్స్కి వెళ్ళే అన్నీ స్టార్ట్ అవుతాయి, యాత్రలు ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతాయండి.
అవునండి.
కొంచెం చార్ధాములు కానీ మానస సరోవర్లు ఇలా ఏది ప్లాన్లు పెట్టుకున్నా అలాంటప్పుడు కొంచెం మంచి మెత్తటి చీర అంటే ఇలా వెళ్ళిపోవచ్చు హాయిగా.
చ అవునండి.
ఫ్యాబ్రిక్ గూడా కంఫర్టబుల్ ఉందండి.
కంఫర్ట్ ఉందా?
ఇంగ లెనిన్ తె ఆల్‌మోస్ట్ తెలుస్తదండి.
లెనిన్ ఎప్పుడు బాగుంటుంది. అలానే బరువు చీర కాదండి, లైట్ వెయిట్ శారీ, అంటే మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీలోకి వస్తుంది.
ఆ! అవునండి. అవును. అవునండి. ఇది మనకి ఫోర్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి త్రీ త్రీ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
అచ్చా, మూడు వేల మూడు వందల యాభై రూపాయలు linen sari,
యాభై రూపాయలు. Plus free shipping అండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది కలర్ కూడా, కొంచెం కొత్త కలర్గా ఉంది,
ఇదొక కలరండి. అవునండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా పెడుతున్నానండి.
చాలా బాగుంది. ఇది కొంచెం మనకి జూట్ శారీస్లా అనిపిస్తాయండి, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది.
హ్మ్. అవునండి.
హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా
మనకి లెనిన్ అంటే నైన్ ఫిఫ్టీ కాడ నుంచి కూడా దొరుకుతున్నాయి కానండి.
దొరుకుతున్నాయి. అదే వచ్చిన కర్మ.
కాకపోతే <laughs>
<laughs> కానీ డబ్బులు పెట్టే కొద్దీ క్లాత్ బాగుంటుందండి.
అంతేనండి.
ప్యూర్కి వెళ్ళే కొద్దీ ఏంటంటే లినిన్ కూడా చాలా బాగా కట్టచ్చు, మంచిగా కట్టుకోవచ్చు.
<chuckles> అన్
After discount three thousand three ఫిఫ్టీకి వస్తుంది.
అవును. ఇదొక కలరండి.
మళ్ళీ నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో కలర్.
అవునండి. అవునండి.
అలానే మరీ డార్క్ కలర్ కూడా కాదు, కొంచెం లైట్ కలరే, చాలా బాగుంది, మంచిగా వచ్చింది కదా, చాలా బాగుంది.
హ్మ్. లైట్ గ్రీన్ షేడ్. కల్నేత షేడ్ లాగొచ్చిందండి ఇది వచ్చేసి. బ్లాకు, గ్రీన్ మిక్స్ అయితే ఎట్లా వస్తది అట్లా వచ్చిందండి.
అంటే వీవింగ్ చేసేటప్పుడే ఆ థ్రెడ్స్ పెట్టుకుంటారు కదా, దానివల్ల మనకు ఆ కలనేత కలర్ వచ్చింది.
ఆ! అవునండి. హ్మ్. చాలా బావుందండి ఇది కూడా కలర్ కాంబినేషన్.
ప్లస్ పళ్ళులో మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
అవునండి.
శారీ అంతా కూడా లైన్స్లో ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు కదా, ఇది కూడా బాగుంది, కూల్గా ఉంది.
ఇదైతే చాలా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది.
వర్క్ చేసేవారికి ఎండల్లో సెలవులు ఉండవు, డైలీ వర్క్ చేస్తారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇవి బెస్ట్ శారీస్, చాలా బాగున్నాయి.
అవును. అవునండి.
త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. లినిన్లోనే మళ్ళీ మన పోచంపల్లి డిజైన్ కదా, ఇది కూడా బాగుంది.
ఇంకొక డిజైన్ అండి. అవునండి. ఇది ఫ్యాబ్రిక్ చూడండి.
పోచంపల్లి హాయిగా ఉంది.
దీంట్లో ఇప్పుడు మనం త్రీ డి త్రీ ఫ్యాబ్రిక్స్ పెట్టామండి వెరైటీ. క్వాలిటీ వచ్చేసరికి మనము మూడు క్వాలిటీలు పెట్టామండి.
మూడు క్వాలిటీలు.
ఇప్పుడు చూపించబోయేటపు దాంట్లో మనకి.
అచ్చా, ఇది ఇంకా మెత్తగా ఉంది కదా, గ్లాస్గో శారీ లాగా, దాని మీద ఇంకొంచెం మెత్తగా ఉంది, చూస్తేనే అర్థమైపోతుంది.
హ్మ్. దాని మీద ఇంకొంచెం ఆ! ఇంకొంచెం అండి. ఆ! అండి.
బాగుంది ఇది కూడా.
ఇదిగోండి. పల్లు సేమ్ సీక్వెన్స్ లాగానే వచ్చిందండి. మధ్యలో అంతా కూడా పోచంపల్లి డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ సేమ్ బ్లౌజ్ అండి.
సేమ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది,
పల్లు ఏ కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ అండి.
బాగుందండి ఈ శారీ, చాలా బాగుంది కదా, చాలా మంచి లుక్లో ఉంది.
ఎంత డిగ్నిఫైడ్‌గా ఉందోనండి. <laughs> చాలా బావుంది.
అది కూడా బాగుంది.
హ్మ్.
ప్లస్ ఇది ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఎంతవరకు ఉండొచ్చు
పేస్టల్ కావాలన్నోళ్ళేమో ఇది బుక్ చేసుకోవచ్చండి. కొంచెం డార్క్ షేడ్ కావాలన్న వాళ్ళేమో అది బుక్ చేసుకోవచ్చండి.
అలా అనుకున్న వాళ్ళు <laughs>
<chuckles> ఇదొచ్చేసి మనకి త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
త్రీ ఫైవ్ ఫిఫ్టీ పెద్ద చేంజ్ ఏమీ లేదులేండి, ఒక్క టూ ఫిఫ్టీ అనేది పెరిగింది అంతే.
హ్మ్. ఒక త్రీ హండ్రెడ్ డిఫరెన్స్. ఆ! అంతేనండి. అంతే.
చాలా బాగుంది, ఇది బాగా నచ్చింది నాకు. ఆ డిజైన్ ఆల్రెడీ కట్టేశాను, ఇది బాగా నచ్చింది.
<chuckles> చాలా బావుందండి.
ఒకటి తీసుకుంటే సమ్మర్ కట్టచ్చు, చాలా బాగుంది కదా, కూల్గా ఉంది కలర్,
<laughs> చాలా బావున్నాయండి అసలకి. హ్మ్. ఇదిగోండి.
ఇది కూడా బాగుంది
ఎంత అందంగా ఉందోనండి అసలు కాంబినేషన్ వల్ల చాలా బావుందండి.
కదా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ కలర్, ఇవన్నీ లినిన్ శారీస్. తర్వాత మళ్ళీ మీకు ఏంటంటే పోచంపల్లి డిజైన్ వీవింగ్లోనే వచ్చింది.
అవును.
పళ్ళు బ్లౌజు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. Handloom sarees, summer special, three thousand five fifty. ఈ కలర్ కూడా చాలా బాగుంది, లైట్ శనగపిండి కలర్, ఇది కూడా బాగుంది, హాయిగా ఉందబ్బా చూస్తుంటే కదా, సమ్మర్కి కట్టుకునేలాగా హాయిగా ఉంది చీర, చాలా బాగుంది, బాగుంటుంది.
ఇదిగోండి. <laughs> అసలు కదండీ! ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా ప్లెజెంట్‌గా ఉంటాయండి అసలకి చా హ్మ్.
ప్లస్ లైట్ వెయిట్ కూడా, పెద్దగా బరువు కూడా ఏం లేదు.
ఇది కూడా బాగుంది కలర్ ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి.
కాంబినేషన్.
ఇవన్నీ కూడా మనకి సమ్మర్ స్పెషల్గా అనుకోండి, ఒక మాటలో చెప్పాలంటే సమ్మర్ స్పెషల్గా. ఈ లినిన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. చాలా బాగుంది కదా, ఇంకా అసలు చాలా బాగుంది.
ఇది ప్యూర్ లెనిన్ అండి. <chuckles> హ్మ్.
మంచి క్లాత్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. వీవింగ్ కూడా చాలా బాగా చేశారు.
పోల్కా డాట్స్, పోల్కా డాట్స్ లాగా వచ్చినాయండి మొత్తం శారీ అంతా గూడా.
చాలా బాగుంది. పళ్ళు
చాలా బావుందండి. సెపరేట్‌గా పల్లు అంటే ఏం లేదు గానండి. కాకపోతే కొంచెం షేడ్ డిఫరెన్స్ వచ్చింది.
అంతే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. నేత ఆ!
బాగా ఇచ్చారు. లేదంటే మన దగ్గర బ్లాక్ వేసేసుకున్నా కూడా కూల్ అసలు.
అసలు బ్లాక్ వేసుకుంటే శారీ ఎక్కడికో ఎళ్ళిపోతదండి ఇంకసలకి.
చాలా బాగుంటుంది.
<chuckles> ఆ!
బ్లాక్ డైరెక్ట్ వేయండి, లేదంటే బ్లాక్లో ఏదైనా వైట్ డాట్స్ ఉన్నవి అలా ట్రై చేసినా కూడా మీకు చాలా బాగుంటుంది.
అట్లా. మనకి ప్యూర్ కాటన్స్ మీద అట్లా వస్తూ ఉంటాయి గదండీ బ్లౌజెస్.
అలా అలాంటి బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
అవి వేసుకుంటే చాలా బావుంటదండి ఇదొచ్చేసి.
ఎంత ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ఫైవ్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందంటే ప్లస్ టాజిల్స్ కూడా ఎంత బాగున్నాయి.
అవునండి.
ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ, క్వాలిటీ తెలిసిపోతుంది కదా, ఇలా పట్టుకున్నప్పుడే మన క్వాలిటీ అర్థమైపోతుంది.
ఆ! ఇదిగోనండి చాలా అండి. అసలు.
చాలా బాగుంది శారీ, వైట్ శారీ. ఓ రెడ్ ఇంకా బాగుంది కదా, బ్లాక్.
<chuckles> బ్లాక్ అండ్ రెడ్ రెండే కలర్స్ వచ్చినాయండి.
అరే <laughs>
మళ్ళీ దీంట్లో కలర్ చార్ట్ కూడా రాలేదండి. రెండే కలర్స్ వచ్చినాయి.
బ్లాక్ టు రెడ్ అండి, ఇది కూడా బాగుంది.
White and black, black and red అండి.
అంతే అలా వచ్చింది.
<chuckles> అంతే.
కానీ బ్లాక్ కూడా చాలా బాగుంది కదా, రెడ్ ఇచ్చారు, ఇలా రెడ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు కదా.
అవునండి. ఆ! ఇట్లా ఈ ఈ దీంట్లోనే ప్యూర్ కాటన్స్‌లో దొరుకుతాయండి. కొద్దిగా ఓపిక చేసుకొని తిరగాల్సొస్తది మార్కెట్‌లో.
అంతే. దాని మీద మళ్ళీ మనం చిన్న డిజైన్ ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది.
<chuckles> హ్మ్. అసలు ఆహ్, చీర ఇంకా కాస్ట్‌లీ దానిలాగా ఉంటదండి అసలకి.
కదా, ఆల్రెడీ ఇది కాస్ట్లీ, ఇంకా మంచి లుక్ ఇస్తుంది.
అంత ఆ! <chuckles> ఇంకా గూడా అండి.
<chuckles> ఇది ఒక డిజైన్ చాలా బాగుంది.
ఇది కూడా అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ లినిన్స్లో మంచి డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది
ఇది కూడా. ఇది ఇంకొంచెం మళ్ళీ ప్యూర్ అండి.
కదా, తెలిసిపోతుంది క్లాత్ కూడా మనకి క్వాలిటీ పెరిగే కొద్దీ అర్థమైపోతుంది.
<chuckles> ఇది ఇంకొంచెం కాస్ట్‌లీదండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది. మళ్ళీ మీరు బ్లాక్ బ్లౌజ్ తోటి దీన్ని హైలైట్ చేయొచ్చు.
అవునండి. ఇది సిక్స్ ఫైవ్ ఉందండి. మనకి ఫైవ్ ఫైవ్‌కొస్తదండి.
ఫైవ్ ఫైవ్కి వస్తుంది.
హ్మ్.
చాలా బాగుంది సార్.
ఇది ప్యూర్ లెనినే కదా! ఎ ఎందుకింత కాస్ట్ అనొద్దండి.
అది
మనకి క్వాలిటీని బట్టి కాస్ట్ మారిపోతూ ఉంటాయి లెనిన్ అయినా గాని.
అంటే మగ్గం మీద నేసిన శారీ అండి ఇది.
హ్మ్. అంతేనండి.
మెత్తదనం కూడా మనకి అర్థమైపోతుంది బాగా, మంచిగా ఉంటుంది.
కంప్లీట్ హ్యాండ్లూమ్ మీరు వేర్ చేసినప్పుడు కూడా ఆ ఫీలు తెలిసిపోతదండి మీకు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
అంటే ఇదిగోనండి.
బ్యూటిఫుల్ జామ్దాని వీవింగ్ ఇచ్చారు. క్లాస్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. పళ్ళు అంతా కూడా రిచ్గా జామ్దాని వీవింగ్ ఇచ్చారు.
అవును.
టాజల్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి.
బ్లాక్ ఇది సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారండి.
దానికి బ్లాక్ బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చారు.
<chuckles> సెల్ఫ్ ఇచ్చారు.
ఇంకా మీరు అది మీ ఇష్టం. ఇంకా మీరు రెడ్కి వెళ్ళి అలా హైలైట్ చేస్తారా, రెడ్ బ్లాక్ డాట్స్ ఉన్నదైనా హైలైట్ చేస్తారా, మీ ఇష్టం.
<chuckles>
ఇంకా ఇది కూడా అదే ధర.
అంతేనండి. అవునండి.
ఓకే, నెక్స్ట్ శారీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటమ్మా ఫ్యాబ్రిక్? ఇది
ఇది మనకి ప్యూర్ టస్సర్ చందేరి అండి.
టస్సర్ చందేరి.
టస్సర్ Chanderi complete light weight అండి.
wow కదా, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
జర్నీస్కి ఎంత బాగుంటుందో.
అస్సలు.
జర్నీస్కి ఇంత కాస్ట్లీ కడతామని అనకండి, కార్లో వెళ్తాం కదండి. నేను చచ్చిపోతున్నాను ఆన్సర్ చెప్పలేక.
<laughs>
ఏమన్నా అందరూ రైళ్ళల్లో బస్సులు వెళ్ళాం, కొంతమంది కార్లో ఏదైనా పని ఉన్నప్పుడు వస్తుంది. ఇప్పుడు అందరూ కార్లే ఆల్మోస్ట్, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కంఫర్ట్ కోరుకుంటున్నారు. చక్కటి లోన్లు ఇస్తున్నారు. చిన్న ఫ్యామిలీస్ కూడా కారు కొనుక్కుంటున్నారు. మనం కార్లోనే ఏ ఫర్ సపోజ్ ఏ విజయవాడ లేదా ఇటు వరంగల్లో లేకపోతే ఇటు యాదగిరి గుట్టకు ఏదో వెళ్తాం. అవి వెళ్ళినప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేసే దాకా ఇలాంటివి బాగుంటాయి.
చిన్న బార్డర్ చిన్న బార్డర్ ట్రెడిషనల్‌గాను ఉందండి.
అది నేను చెప్పే జర్నీ అంటే.
మీరు చెప్పిన పాయింట్ కరెక్టే అండి.
అవును
కొన్ని మనము ఇవి కట్ శారీసే కట్టుకొని వేర్ చేయాల్సినవి ఉంటాయండి.
అవును ఉంటాయి కదా.
ఎళ్ళాల్సినవి ఉంటాయండి మనము.
ఇప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు మరీ ఊరికే డ్రెస్ వేసుకుని ఏం పోతాం, చక్కగా ఇలాంటివి కట్టుకోవచ్చు.
ఆ! ఆ! ఇలా కట్టుకోవచ్చండి.
అదే బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం క్లాస్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
హ్మ్. చాలా అండి.
బెర్త్ ఎక్కి రైలు ఎక్కేసి బెర్త్ ఎక్కేసి ఈ చీరతో పడుకోండి అంటలేదు, ఎందుకంటే నన్ను తిడుతూ ఉంటారు అప్పుడప్పుడు.
<laughs>
ఇది చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ హైలైట్గా ఉందమ్మా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ ఉంది.
అసలు.
దీని మీద digital print, Mangalagiri border.
మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. అవునండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి
చిన్న బార్డర్. పల్లు వచ్చేసి మనకి జస్ట్ స్ట్రెయిట్ లైన్స్ వస్తదండి. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లోరల్ ప్రింట్‌తో ఇచ్చారండి.
కదా? క్లాత్ బాగుంది.
అసలు చూడండండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లైట్ వెయిట్లో క్లాత్ బాగుందండి, క్లాత్ చాలా బాగుంది
ఆ! హ్మ్. ఆ! మెయిన్ అండి. ఎంత చాలా లైట్ వెయిట్ ఉందండి అసలకి.
కదా. లైట్ వెయిట్ ఎంతవరకు ఉండొచ్చు ఈ సారీ?
ఇదొచ్చేసి మనకి సెవెన్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ ఫైవ్‌కి వస్తదండి ఇది.
సిక్స్ ఫైవ్కి వస్తుంది.
సిక్స్ ఫైవ్‌కి వస్తది.
అంటే క్లాత్ బాగుంది మనకి, టస్సర్ చందేరి వస్తుంది.
ఇదిగోనండి ఇట్లా.
ఫ్యాబ్రిక్ కూడా అసలు ప్యూర్ టస్సర్, కొంచెం చందేరి పోగు మిక్స్ అవుతుంది, దానివల్ల సాఫ్ట్ వచ్చింది.
అవునండి.
బాగుంది, కలర్ బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్.
దీంట్లో ఇదే ఫ్యాబ్రిక్‌లో కొంచెం తక్కువ కాస్ట్‌లో గూడా ఒక ఫ్లోరల్ ప్రింట్‌యి వచ్చినాయి గానండి. ఇక్కడ అయిపోయినాయి ఒక టూ పీసెస్.
అయిపోతాయి, చిన్న చిన్నవన్నీ అయిపోతాయి లేండి, అందుకనే వీడియో దాకా రాలేకపోతున్నాను.
ఆ! <chuckles>
మీరు రెగ్యులర్ టచ్లో ఉంటే మీరు కావాల్సిన వారు మీరు తీసుకోవచ్చు.
ఏందంటే ఆ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ కూడా నేను చూపిస్తానండి ఒక్కసారి.
ఓకే.
చూస్తే అది కూడా టస్సర్ చందేరియే. ఇదెందుకు ఇంత ప్రైస్ ఉందని కొంచెం చెప్పటానికని నేను అది కూడా ఒకసారి మిడిల్‌లో చూపిస్తానండి.
లేదు ఇది తెలుస్తుంది కదా, ఇది ఒక టస్సరు తెలుస్తుంది చక్కగా.
హ్మ్.
చందేరి పోగు మెత్తగా ఉంది, దీనికి మళ్ళీ zari border, digital print, digital blouse, చాలా బాగుంది.
ఇదిగోనండి. అసలు.
కొంచెం టైలర్లో డబ్బులు తగ్గిస్తే అన్ని చీరలు కొనేసుకోవచ్చు. బ్లౌజులకే బోల్డు డబ్బులు అయిపోతున్నాయండి, నా వల్ల కావట్లేదు.
ఇటొచ్చి అటొచ్చి మా మీదకొచ్చారా అంటారేమోనండి డే బొటిక్స్ వాళ్ళు.
మరి అన్ని చీరలు కొనుక్కుంటున్నామండి, బిల్లు చూస్తే బోల్డ్ అయిపోతుంది.
<laughs>
చాలా బాగుంది ఇది కూడా, బ్యూటిఫుల్గా ఉందండి, కలర్ బాగుంది మంచి.
కాంబినేషన్ అండి. చాలా మంది నా దగ్గరకొచ్చి చెప్పే మాట కూడా ఇదేనండి. సేమ్ మీలాగనే.
నచ్చుతోంది చీర.
చీరలు కొంటున్నామండి.
టైలర్ బిల్లు తలుచుకునేటప్పుడు భయం వేస్తుంది, ఎందుకంటే చీరను మించి అయిపోతున్నాయి టైలర్ల దగ్గరికి నాలుగు చీరలు వెళ్ళేటప్పటికి.
ఈ బ్లౌజ్ ఆ! అవును.
ఇది కలర్ బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది.
ఇది కూడాను.
కొంచెం ఇంగ్లీష్ కలర్ స్టైల్లో చాలా బాగుంది.
చాలా బావుందండి.
శారీస్ కూల్గా ఉన్నాయండి, అలా కట్టుకుని చక్కగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం, అంటే చుట్టాలింటిగా, ఫంక్షన్స్గా, అది టెంపుల్గా అలా వెళ్ళొచ్చు.
ఇదిగోనండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి లైట్ కలర్, చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్లౌజ్ వచ్చింది. ఇవి టస్సర్ చందేరి శారీస్, మీకు వచ్చే ధర six thousand five hundred. Next saris Lakshmi,
Next ఇది మనకి సాటిన్ క్రేప్ బనారస్‌లోనండి.
సాటిన్కి బాగుంది, క్లాత్ బాగుంది.
మొత్తం ఆ! సెల్ఫ్ డోరీ లాగొస్తదండి ఇదంతా కూడా డిజైను.
మనం విసిగెత్తి పక్కన పడేయాలి చీర అంతే, అలా ఉంది క్లాత్ కదా.
అంతేనండి. అది మాత్రం ఏం కాదండి. <laughs>
అలా మనం చక్కగా బోరు కొట్టి పక్కన పడేయాలి, ఎంతకాలమైనా మన్నుతాయి ఇలాంటి చీరలు, క్వాలిటీ బాగుంది.
ఆ! అస్సలు. చాలా బావుందండి. మనకి మీనాకారి బోర్డర్ వస్తదండి.
అవును
ఇదంతా కూడా పీకాక్ కానీ, ఫ్లవర్ గాని అంతా కూడా మీనాకారితో వస్తది. మధ్యలో అంతా కూడా మనకి యాంటిక్ జరీతో వస్తాయండి.
రెండు వైపులా కూడా మీనాకారి బుట్టితోటి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది, కలర్ బాగుంది.
అవును. బోర్డర్. సేమ్ ఇంచెస్ బోర్డర్ ఉంటదండి. ప్ర ఆ! విత్ కొంచెం వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ లాగా అనుకోండి.
అంతే, ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉందండి.
ఆ! అవునండి.
ఫ్యాబ్రిక్ ఏంటంటే మీకు రిచ్ లుక్ ఇస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎన్ని రోజులు కట్టినా పాడవదు అంతే.
అవును. అస్సలండి. మనకై మనం వదిలేయాల్సిందే గానీ.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇవి బాగుంటున్నాయండి, సాటిన్ కానీ మష్రూ కానీ మంచి క్లాస్ లుక్ ఇస్తున్నాయి, చీర పాడవదు, ఎన్నాళ్ళైనా కట్టుకోవచ్చు మీరు.
చాలా అండి. అవును.
ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది మనకి ఆహ్, ఫైవ్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫోర్ నైన్‌కొస్తదండి ఇది.
ఫోర్ నైన్కి వస్తుందండి.
హ్మ్.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఫోర్ నైన్కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి, ఏ వయసు వాళ్ళకైనా కూడా ఈ శారీస్ బాగుంటాయి.
ఇదిగోండండి.
ఫ్యాబ్రిక్ వచ్చి మనకి కొంచెం సాటిన్, చూడటానికి మష్రూలా అనిపిస్తుంది కానీ మష్రూ కాదు.
అవును. హ్మ్.
మష్రూ చాలామంది అంటూ ఉంటారు బరువు ఉందండి మేము కట్టలేకపోతున్నాం అంటారు. అటువంటి వారికి బెస్ట్ ఆప్షన్ అండి ఇవి.
ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మొత్తం మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి.
సి సిక్స్ కలర్స్ వచ్చినాయండి.
ఇవి మీకు ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తాయి. ఇక తర్వాత మొన్న నేను పెళ్లిలో కట్టిన హ్యాండ్లూమ్ పట్టు చీర అందరూ మళ్ళీ అడిగారండి, కానీ అదే కలర్ అంటే కష్టము.
అవునండి.
కొత్త కలర్స్ వచ్చాయి, అవైతే చాలా చాలా బాగున్నాయండి కలర్స్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కాకపోతే మనం అన్ని వీడియోలో చూపించలేము, కొన్ని చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. నేను కట్టిన వాళ్ళని నేను చెప్తున్నా, చాలా కంఫర్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, హాయిగా అనిపించిందండి, చాలా బాగుంది. అంటే కొంచెం వేరే ఒక చోట వేరే పట్టు తీసుకున్నాను, దాని మీద పోల్చి చూసినప్పుడు ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఈ గ్యాప్ కూడా చాలామంది అడిగారట. ఇందులో త్రీ కలర్స్ వచ్చాయి.
మొన్న రీ వీడియో రిలీజ్ అయింది కదండీ!
అవును,
ఆ రోజు అడిగారు. అప్పటికి ఇవి అయిపోయినాయండి.
అయిపోయింది. అయ్యో,
ఇవి వచ్చేది లిమిటెడ్ స్టాక్ వస్తుందండి. ఆళ్ళు ఆ!
హ్యాండ్లూమ్ శారీస్ కదా,
హ్యాండ్లూమ్ గదా! మనకి వచ్చిన వాళ్ళు అడిగినప్పుడు లేవండి.
అయ్యో
నేనన్నా ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ మెన్షన్ చేస్తాను మేడం అని చెప్పేసి అనన్నానండి.
బాగున్నాను. లాస్ట్ టైం ఇదే చెయ్యి వెనకబెట్టి ముందు పెట్టి మొత్తానికి వదిలేసాను ఈ చీర, ఎందుకంటే ఇంకెన్నెన్ని కడతాను ఈ కలర్స్ ఉన్నాయి కదా అని.
<laughs> <chuckles>
అంటే లైట్ వెయిట్ ఉంది, మన ఇంట్లో ఫంక్షన్ కాకపోయినా ఎవరింటికైనా శుభకార్యానికి బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చక్కగా క్లాస్ లుక్లో ఉంటుంది శారీ.
చాలా బావుంటాయండి అసలు శారీస్. చాలా బావున్నాయండి.
కొంచెం బార్డర్ రాలేదా నేను తీసుకున్నవి,
బోర్డర్‌లు మీరు తీసుకున్న దాంట్లో ఒకటో ఏమో ఉన్నట్టుందండి.
సరే అది కూడా చూద్దాం. కానీ ఫ్యాబ్రిక్ అయితే అదేనండి, బార్డర్స్ మీకు చేంజ్ అవుతాయి.
ఇదిగోండి. ఇదిగో. ఇది బిగ్ బోర్డర్ అండి. మీరు తీసుకున్న దాని టైప్‌లోనే బిగ్ బోర్డర్ అండి ఇదొచ్చేసి.
అచ్చా, అంటే చేంజ్ మనకి ప్రైస్ అలా అది ఇది ఎలా పడతాయి ఇవన్నీ?
ఆ! ఇది వచ్చేసి మనకి థర్టీన్ ఫైవ్‌కొస్తదండి ఇది. ఈ బిగ్ బోర్డరు.
థర్టీన్ ఫైవ్.
ఇది మనకి లెవెన్ ఫైవేనండి. ఇవి మనం నైన్ ఫైవ్‌కి ఇచ్చేసేసేమండి మన ఛానెల్ నుంచి వచ్చిన వాళ్ళకి.
అవును, కానీ బెస్ట్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి హాయిగా.
ఆ! ఇదిగోండండి. క్వాలిటీ చాలా బాగొచ్చిందండి. మెయిన్ క్వాలిటీ బా నచ్చిందండి ఇది.
క్వాలిటీ బాగుంది. అవును, జస్ట్ ఐరన్ అండి, ఫంక్షన్ అవగానే ఐరన్ చేసుకోవచ్చు హాయిగా, అంతే.
హ్మ్. ఇది మేడం తీసుకున్న దాంట్లోనండి. డి కాపోతే డిజైన్ డిఫరెంట్ అండి ఇది.
ఇందులో లైట్ కలర్ అంతే.
ఆ!
ఇదే బార్డర్ అండి. ఎందుకు ఇలా ఇది తీసుకున్నానంటే మిగతా పెద్ద బార్డర్లు అన్నీ కట్టాను కదా, ఇది రెండు వైపులా మనకి ఈక్వల్గా వచ్చింది.
అవునండి. సేమ్ ఇంచెస్.
సరే నేను హైట్ తక్కువ బాగుంటుంది అన్నట్టుగా నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నా. కానీ విచిత్రంగా ఎంతమందికి నచ్చిందో ఆ చీర. పెళ్ళిలో ఏంటి ఎక్కడ కట్టినా అడిగారు, మళ్ళీ నాకు ఆ రీల్ నాకు పంపిస్తారు, లక్ష్మి గారు చెప్తారండి ఈ కలర్ అని.
<laughs> హ్మ్. <laughs>
కాకపోతే మరి నేను రికమెండ్ చేసినా తేన తీసుకురానని చెప్పిందండి. దాని చేత కష్టం, మరి మగ్గం మీద నెయ్యాలి కదా,
<laughs> కరెక్ట్. అది అది వచ్చిందండి టైము.
కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే. కానీ ఇవి బాగున్నాయండి, ఈ హ్యాండ్లూమ్ పట్టు మాత్రం నాకైతే బాగా నచ్చాయి, మంచిగా ఉన్నాయి.
అవును. అండి. ఇయన్నీ గూడా. ఇది కూడాండి. ఇది కూడా.
ఇది ఇంచుమించు ఇందులో నేను లైట్ కలర్ కదా, లైట్ కలర్ తీసుకు, కానీ ఇది ఇంకా బాగుంది.
హ్మ్. ఇందులో అవునండి.
నేను తీసేసుకున్నాక మంచి కలర్స్ వచ్చాయి కదా, చాలా మంచి కలర్స్ వచ్చాయి.
కలర్స్ వస్తున్నాయండి. <laughs> ఇది కొత్త కాంబినేషన్ అండి.
బడ్జెట్లోనండి, మంచి బడ్జెట్లో మంచి సారీస్.
ఇది అసలకి కొత్త కాంబినేషన్ ఇది కూడా.
ఇది కొత్తది వచ్చింది, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది.
కాంబినేషన్. డిజైన్ కూడా ఫస్ట్ టైమ్ వచ్చిందండి ఇది అసలకి.
మంచి గద్వాలు వాటికంటే కూడా బాగుంది.
హ్మ్.
ఇదే మాదిరి గద్వాలు వెళ్ళాలంటే ఒక ఎయిటీన్ థౌజండ్ అట్లా పెట్టాలంటే మనం ప్యూర్కి వెళ్ళాలంటే.
చాలా బాగొచ్చింది. అవును. అవునండి.
ఇది మనకి చక్కగా హ్యాండ్లూమ్ వస్తుంది
ఇది మనకి ఆహ్, టెన్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీకేనండి ఇది.
అంతే.
ఆ!
టెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి ఎంత రిచ్ లుక్లో కనబడుతుంది కదా శారీ, అసలు చాలా రిచ్ లుక్లో కనబడుతుంది, చాలా బాగుందండి.
అసలు చాలా బావుందండి. ఇదిగోండి.
ఇవి బాగున్నాయి, పిల్లలు కూడా చక్కగా తీసుకోవచ్చు. పట్టు బాగుంది.
అసలు చూడండండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పట్టు బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్లో ఉందండి శారీ.
అసలు చూడండండి. అసలు.
బా ఎంత బాగుంది చీర, చాలా బాగుంది.
ఫస్ట్ టైమ్ వచ్చిందండి ఈ డిజైన్ నా దగ్గరికి. <chuckles> చెప్తానండి కంపల్సరీ.
ఇందులో ఈసారి కలర్స్ వచ్చినట్టు చెప్పండి నాకు. పింకులు చాలా ఉన్నాయి, మంచి వైట్లో వచ్చిన బ్లౌజ్ కూడా పట్టు ఎంత బాగుంది అసలు.
<chuckles> ఇదిగోండండి. బ్లౌజు ఇదిగోండండి. చాలా బావుందండి అసలకి.
పదివేలకి ఇంత మంచి పట్టు రావడం అంటే గ్రేటేనండి. చాలా బాగుంది శారీ, మంచి హ్యాండ్లూమ్ శారీ ఇది.
అసలు.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు వస్తుంది. నచ్చిన వారు ఎవరైనా ఉంటే తీసేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ.
తర్వాత ఈ ఆల్ ఓవర్స్ గురించి చెప్పాలండి.
అప్పుడు మనం ఫస్ట్ చూపించాం కదా.
మనము రీఓపెన్ చేసినప్పుడు చూపిచ్చాం గదా! అయితే ఒక మేడము వేరే దాంట్లో మీరు తీసుకున్న టైప్ డిజైన్ ఒకటి. ఆహ్, ఈ the all ఓవర్‌లో రెండు బుక్ చేసుకున్నారు.
ఓకే.
అయితే తను అడిగేటప్పటికి ఒక కలర్ ఇక్కడ అయిపోయిందండి. వీడియో చూసి వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు. ఒకటి పంప్ రెండు పంపించాను శారీస్. తను మొ మొత్తం మూడు బుక్ చేసుకున్నారనమాట. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో మీకు ఎన్ చాలా thanks చెప్పమన్నారండి.
<laughs> నిజంగా, ఎందుకంటే మంచి బడ్జెట్లో మంచి శారీ అండి.
<chuckles> ఇది.
నేను కట్టాను కదా, కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఉంది. హ్యాండ్లూమ్ శారీ, పట్టు, పైగా పట్టు. మనం ఎంతసేపు కంచి పట్టును వేలాడుతూ ఉంటాం, కంచిని మించిన శారీస్ అండి ఇవే. మాధవరం అని చెప్పి లేకపోతే ఇంకొక పేరు చెప్పి ఇచ్చారు, కానీ న్యాయంగా చెప్పాలంటే హ్యాండ్లూమ్ పట్టు అండి, అన్నీ హ్యాండ్లూమ్ పట్టు అంతే.
అవును. అంతే. అంతే. దీనికి ఏ ఊరు లేదండి.
పేర్లు కావాలంటే పెట్టేసుకోవచ్చు, నాగోలు పట్టు చీర, బట్టలు కూడా పట్టు చీర అని పెట్టచ్చు, వాళ్ళు ఇల్లు కాబట్టి.
<laughs> అంతే.
అంటే అక్కడ చుట్టుపక్కలండి మనకంతా కూడా కడప లోపల లోపల అన్ని విలేజెస్లో ఇలాంటి హ్యాండ్లూమ్ పట్టు తయారవుతాయి.
<laughs> <chuckles> <chuckles>
క్వాలిటీ బాగుంది, మన పట్టు కదా, దీన్ని చక్కగా ఎంకరేజ్ చేద్దాం అని అడిగితే కంచి పట్టు మన ఇంట్లో శుభకార్యానికి మాత్రమే కట్టగలం, అది బరువుగా కూడా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఇవైతే హాయిగా టెంపుల్కి, ఇంకెవరింటికైనా ఫంక్షన్కి, దేనికైనా కట్టుకోవచ్చు.
అవునండి.
నాకు మొన్న కట్టుకున్నాక అదే అనిపించింది, ఈసారి కలర్స్ వస్తే ఒక రెండో, అది మెరూన్ చూపించలేదు, ఒక రెండో మూడో పక్కన పెట్టుకుందాం అనిపించింది అండి హాయిగా, ఎందుకంటే ఫంక్షన్స్ ఎక్కువ నాకు.
అవును. ఇది అవునండి. ఒకటి.
ఇది ఒక వెరైటీ కలర్స్ వస్తే చెప్పి ఈసారి కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది గూడా చూడండండి చాలా బా ఆ! చెప్తానండి ఇది కూడా. మళ్ళీ ఇంకా కొన్ని యాడ్ అవుతాయండి. నేను చెప్తాను మీకప్పుడు.
అవును, అదే ఎక్కువ వస్తే చెప్తే వీడియో చేసేసామనుకో అయిపోతున్నాయి.
ఎందుకంటే ఇవి వస్ అయిపోతున్నాయండి. మన చానెల్ నుంచే బుక్ చేసుకుంటున్నారు.
అయ్యో, ఈసారి వస్తే చెప్పండి, ఒకసారి ఎక్కువ వస్తే ఉంచితే వీడియో చేద్దాం, లేదంటే ఇలాగ కావాలనుకునేవారు మాత్రం మీరు చక్కగా పిక్ పెట్టేసేయండి, వాళ్ళు తెప్పించేస్తారు.
<laughs> ఆ ప్యూర్ పట్లు ఫస్ట్ మనం రీఓపెన్ రోజు చూపించినయన్నీ బుక్ అయిపోయినాయండి. మళ్ళీ తెప్పించాను. మళ్ళీ అయిపోయినవి.
అవును.
మొన్న పాపం వేరే వాళ్ళు అడిగినప్పుడు లేవండి. ఇప్పుడు వచ్చినాయి, అందుకే మీకు గుర్తు చేశాను అనమాట. ఆల్ ఓవర్ పట్టు కూడా అంతే, ఇంకా రిక్వైర్మెంట్ ఉంది కానీ వాళ్ళు అడిగిన కలర్లు ఇప్పుడు మన దగ్గర లేవండి.
అవును. అవును. <coughs> రాగానే వాళ్ళ ఫొటోస్ పెట్టేసేయండి.
చెప్తానండి.
నేను ఇంతకుముందు వేరే పెద్ద స్టోర్లో చేసినప్పుడు ఇవే హ్యాండ్లూమ్ చీరలు అసలు మీరు నంబర్ త్రీ హండ్రెడ్ ఫోర్ hundred కూడా కొన్నారు.
<giggles>
అంటే బాగుందండి, మా మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా మంచిగా ఇంటి ఫంక్షన్కి ఇట్లా తీసుకోవచ్చు.
కట్టుకోవచ్చండి ట్రెడిషనల్‌గా చాలా.
తక్కువలో తక్కువ ఎలా చూసుకున్న పది పదకొండు వేలు మంచి చీర అయిపోతుంది, హ్యాండ్లూమ్ చీర.
ఆ! అయిపోతదండి. మనకి ఇంత బుటీ వచ్చి ఇప్పుడు మీరన్నట్టండి గద్వాల్లోకెళ్ళాలంటే ఇది ఫిఫ్టీన్, ఎయిటీన్ ఉంటదండి.
అంతే కదా, తప్పదు.
తప్పదు అది. ఆ!
అలా చూసుకున్నప్పుడు ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
అసలు చూడండి. ఇదిగోండి.
చక్కగా ఎంత బాగుందో పట్టు చూడండి, మెత్తగా వెన్నపూసల పట్టు చాలా బాగుంది. ఇది మన పట్టు, మన విలేజెస్లో మనకి ఇంచుమించు ఏంటంటే చీరాల నుంచి మొదలుపెట్టి తిరుపతి, చిత్తూరు, పుత్తూరు, కడప, అనంతపురం అన్ని విలేజెస్లో ఇలా తయారు చేస్తూ ఉంటారు. సో మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు పని ఇచ్చినట్టు అవుతుంది.
అంతే కదండీ.
ధర కూడా ఎక్కువ లేదు, క్వాలిటీ నన్ను అడిగితే వెంకటగిరి పట్టు వాటి మీద కూడా తక్కువగా వచ్చేస్తుంది.
<chuckles> తక్కువకేనండి. వెంకటగిరి పట్టు బేసిక్ క్వాలిటీ అండి.
క్వాలిటీ చాలా బాగుంది, డిజైన్స్
మనకి వెంకటగిరి పట్టు మంచి క్వాలిటీ కావాలంటే లెవెన్ ఫైవ్ నుంచన్నా స్టార్ట్ చేయాలండి.
లెవెన్ ఫైవ్ థర్టీన్ ఆ రేంజ్ నుంచి ఉంటున్నాయి.
మనకి లెవెన్ ఫైవ్ బిలోలో, టెన్ బిలోలో, నైన్, ఎయిట్లో వెంకటగిరి పట్టు వస్తున్నాయి కదండీ ఆన్‌లైన్ అంటారు గానండి, ఇవ్వలేమండి.
రావు, ఎందుకంటే దాంట్లో కొంచెం సిల్క్ పోగు లాంటిది కనబడదు, అంటే కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
<giggles>
నేను చూశాను. ట్వెల్వ్ నుంచి చూసుకుంటే మీకు మెత్తటి పట్టు వస్తుంది, పట్టు బై పట్టు
మీకు ఆ చీర ఏంటంటే ఈ లైఫ్ అంటే లైఫ్ లాంగ్ ఉంచుకున్నా గాని ఆ శారీ ఏం కాదండి. అది గ్యారంటీ ఇవ్వగలుగుతారండి.
కాదు, అంతే. అది అలా దాచి మీరు నెక్స్ట్ మీ పిల్లలకు కూడా మీరు చూపించవచ్చు.
హ్మ్. అట్లా ఇవ్వొచ్చనమాట. అంత మనం ఒక్కసారి కొంచెం కొన్నిటికండి ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే మనకు తర్వాత కూడా బావుంటదండి అది.
అవును, మన్నుతాయండి. మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మీరు హాయిగా కట్టుకోవచ్చు.
హ్మ్.
బాగున్నాయి. ఎందుకంటే ఈ చీరలు అంతలా చెప్పడానికి కారణం నేను కట్టాను, నాకు ఫీల్ అనిపించింది. మీరు చూసారు కదా, బ్లూ కావాలంటే రీల్ ఉందండి, మీరు ఆ రీల్ పంపించి కూడా వాళ్ళకి చెప్పచ్చు.
తప్పకుండా అండి.
చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షన్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి.